ఎనిమిది మంది వచ్చి నన్ను నా కొడుకుని కొట్టి కత్తులతోనూ వెంకట్రావణి అనే వ్యక్తి నా జాకెట్లో చేసి జాకెట్ అంతా చీరంతా చింపేసి వెళ్ళ దారంతో కూడా కాకుని పోయేసి అక్కడ ఆడపడేసిపోయాడు కాళ్ళ చేత కత్తులతో కూర్చారు మమ్మల్ని ఇది కత్తులతో మాకు చేతులు దెబ్బలు జోడు ఇక్కడ ఇక్కడ తగిలి జాకెట్ అంతా చింపేసిండు మంగళ సూత్రం మెల్ల కూడా లేకుండా పెరుగుకొని వెళ్ళిపోయిండు వెంకట్రావు వాళ్ళ నాన్న బహుశా వెంకటేశ్వర్లు వాళ్ళు మొత్తం ఎనిమిది మంది వచ్చిండ్రు మమ్మల్ని ఈ పని చేసిండ్రు అది ఏమని అంటే మేము నాయకులు అని చెప్పు అంటున్నాడు జనసేన ఊశ వెంకట్రావు ఊసా వెంకటేశ్వర్లు ఊసా వాళ్ళ నాన్న వెంకటే వెంకట వెంకటేశ్వర్లు ఆలూరి వెంకటేశ్వర్లు మొత్తం ఎనిమిది మంది ఆడవాళ్ళు అమ్మ వాళ్ళ భార్య వెంకట్రావు భార్య పేరే పేరు నాకు రావాల రమణమ్మ మొత్తం గడ్డం రమణమ్మ మొత్తం ఎనిమిది మంది మమ్మల్ని పత్తులతో చెలిగి మమ్మల్ని అందరిని కొట్టేసి అక్కడ పడేసిపోయినా మా ఇద్దరిని వ్యవసాయ వెంకట్రావు ఈ చేస్తున్నాడు అదేమంటే నేను అధికార పార్టీలో ఉన్నాను అంటున్నాడు జనసేన పార్టీ అని చెప్తున్నాడు ఈ వెంకట్రావు నెలలో మొత్తం వాళ్ళు ఎనిమిది మంది ఆడవాళ్ళు మగోళ్ళు ఎనిమిది మంది మేమిద్దరము ఐదు మంది మగోళ్ళు వెంకట్రావు రవి ఈజం చేస్తున్నాడు జనసేన పార్టీ అని చెప్పి అంటున్నాడు జనసేన పార్టీ అయితే ఈ మంది ఏమని చెప్పిండ్ర పైన అధికారులు అట్టని ఎందుకు పెడుతున్నారు ఎవరైనా చేస్తారా ఆడ మనిషి మీద ఈ రకంగా వాళ్ళ అమ్మ లాంటి ఈ పని చేయొచ్చనా వాళ్ళ అమ్మ అయినా నేనైనా ఒకటి